హాయ్ వివర్స్, మనం వచ్చేసి ఆరవ తరగతి తమిళనాడు గవర్నమెంట్ తెలుగు చూస్తూ ఉన్నాము. స్నేహభావము అనేటువంటిది ఉపవాచకంలోనిది. ఎలుక, తాబేలు, కాకి మంచి మిత్రులని ఎలా చెప్పగలవు? వారు ఒకరికొకరు సహాయాన్ని అందించుకోవడం వలన వారు అంటే ఎలుక, తాబేలు, కాకి మంచి మిత్రులని చెప్పవచ్చు. స్నేహభావము కథను సొంత మాటల్లో రాయండి, మీరే రాయండి. ఆ కథని విని రాయండి. మీరు స్నేహితులకు ఎప్పుడైనా సహాయం చేశారా? ఏ విధంగా సహాయం చేశారో మీరు సొంతంగా రాయండి. తర్వాత వచ్చేసి మందరకాన్ని మిత్రులు ఎలా రక్షించారు? ఈ కథలో తాబేలు పేరు మందరకము. వేటగాడి కంటికి మందరకము ఎదురుపడింది. తాబేలు మాత్రం తప్పించుకోలేక భయంతో నిలిచిపోయింది అనమాట. ఎందుకంటే తాబేలు ఫాస్ట్గా నడవలేదు అనమాట. అందువల్ల మిగిలిన స్నేహితులు తప్పించుకున్నారు. ఈ ఉపద్రవం నుండి తప్పించుకోవడానికి మిగిలిన ముగ్గురు స్నేహితులు చురుగ్గా ఆలోచించారు. ఎలుక ఒక ఉపాయం చెప్పింది. దాని ప్రకారం వేటగాడు వెళ్లేదారిలో జింక చచ్చిన దాని వల్లే పడి ఉంటే ఆ జింక మీదే ఆ కాకి వాలి దాని కళ్ళు పొడుచుకుని తింటున్నట్లుగా నటించాలి. వేటగాడు అది చూసి జింక చనిపోయింది అని అనుకుని అది మురిసిపోతూ జింకను భుజానికి ఎత్తుదామని తాబేలును కిందకి దించుతాడు. జింక వైపు నడిచాడు. అది చూచినటువంటి ఎలుక వింటి నా నారిని కొలికి కొరికింది. తాబేలు వెంటనే మడుగులోనికి జారింది. ఈ విధంగా ముగ్గురు మిత్రులు మందరకాన్ని రక్షించారు. జింక రాజభవనం నుంచి ఎలా ఆపదలో బయటపడింది? జింక ఆరు నెలల వయసు ఉన్నప్పుడు ఒక వేటగాడి ఉచ్చులో చిక్కుకుంది. ఆ దేశపు రాజు జింకను కాపాడాడు. ఆ యొక్క వేటగాడి నుంచి జింకను కాపాడాడు. ఆ దేశపు రాజు రాజకుమారునికి రాజకుమారికి ఆ యొక్క జింకను బహుమతిగా ఇచ్చాడు. రాజు నాకు ఎంతో స్వేచ్ఛనిచ్చాడు. నేను ఒకరోజు రాజభవనం నుండి వీధులకి వచ్చి ఉంటే వీధిలో తిరుగుతూ ఉంటే ఊళ్ళో ఉన్న పిల్లలు నన్ను ముందుకు తరిమారు. భయపడి ఒక పూల తోట కంచె మీద నుంచి దూకింది. ఆ తోటలో విహరిస్తున్నటువంటి అంతఃపుర స్త్రీలు రాజకుమారిని పడక వద్ద కట్టేశారు. ఆ రాత్రి ఉరుములు మెరుములు, వాన కురుస్తూ ఉంది. చల్లని గాలి వీస్తూ ఉంది. నా చిన్ననాటి జ్ఞాపకాలు, కలలు జ్ఞాపకానికి వచ్చాయి. వెంటనే ఇలాంటప్పుడు నా కన్నవారితోనూ నా స్నేహితులతోనూ కలిసి ఉంటే ఎంత బాగుంటుందని మానవ భాషలో మాట్లాడుకున్నాను. అప్పుడు ఆ రాజకుమారుడు మాటలు విని ఆశ్చర్యపోయి ఆలోచించి నన్ను విడిచిపెట్టమని సేవకులతో చెప్పాడనమాట. నన్ను ఒక వేటగాడు తరుముతూ ఉంటే నేను ఇక్కడికి వచ్చాను అని చెప్పింది, మీ మిగతా మిత్రులతో చెప్పిందనమాట. ఇది ఈ విధంగా తప్పించుకున్నటువంటి విధము. స్నేహభావము కథలోని నీతిని తెలపండి. ఆపద సమయంలో సమయస్ఫూర్తితో పనిచేయడము, ఉపాయముతో ఉపాయముతో రాగల ఆపదలను తప్పించుకోవడము ఈ యొక్క కథలోని స్నేహభావం కథలోని నీతి.